భాజపా పార్టీ స్థాపించి 45వ సంవత్సరం సందర్భంగా నంబులపూలకుంట మండలంలో భాజపా నాయకుల ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా జెండా ఆవిష్కరణ జరిపారు. ప్రధానమంత్రి మోడీ పాలనలో ప్రజలకు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు వరం అన్న భాజపా నాయకులు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట స్థానిక మూడు రోడ్ల కూడలిలో ఆదివారం శుభదినమైన శ్రీరామనవమి పండుగ సందర్భంగా భాజపా నాయకులు కలిసి భాజపా జెండా ఆవిష్కరణ చేసి సంబరాలు చేశారు. ప్రధానమంత్రి ప్రజలకు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలపై భాజపా నాయకులు కచేటి రామ్మోహన్, షేక్ బాబ్జాన్ ఇరువురు ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గురువురెడ్డి, పలువురు భాజపా నాయకులు పాల్గొన్నారు.
20కి ఏప్రిల్ 6న బీజేపీ పార్టీ ఆవిర్భావం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎంతో సంతోషకరమైన రోజు. ఈరోజు అందరూ NPKunta మండలంలో ఈరోజు ఈ జన సందనంలో 45వ పండుగ వాతావరణం నెలకొంది. అదేవిధంగా నరేంద్ర మోదీ గారు ఈరోజు భారత ప్రధాని మూడోసారి ప్రధాని అయిన తర్వాత ఈయన 9 లక్షల కోట్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చారు. అదేవిధంగా యువతకి 2 లక్షల కోట్లు, అదేవిధంగా 8 ఎయిర్పోర్ట్లు, అదేవిధంగా 10 లక్షల ఇళ్ల మీద రూప్ టాప్ సోలార్ నిర్మాణం, అదేవిధంగా చెప్పుకుంటూ పోతే మరెన్నో ఆయుష్మాన్ భారత్ కింద చాలా కొన్ని లక్షల మందికి లబ్ధి చేకూరేలాగా, అది కూడా 70 సంవత్సరాలు పైబడిన వంటి ముస్లిం వాళ్ళకి కూడా 5 లక్షల కోట్లు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహిళలకు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత 3 కోట్ల ఇల్లులు పిఎం ఆవాస్ యోజన కింద ఇవ్వడం జరిగింది. ఇలాగే చెప్పుకుంటా పోతే కాంగ్రెస్ గవర్నమెంట్ అయ్యా ఇవాళ 2014 నుంచి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో 15 లక్షల కోట్లు ఉన్నటువంటి బడ్జెట్ ఈరోజు 45 లక్షల కోట్లు దాటింది. ఈరోజు భారతదేశం ప్రపంచంలో 11వ స్థానంలో ఉంటే 5వ స్థానంలో ఉన్నది. అదేవిధంగా చెప్పుకుంటూ పోతే మరి ఎన్నో ఉన్నాయి. వీధి లైట్లు అయితేనేమి, గ్రామీణ సడక్ యోజన అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో బీజేపీ పార్టీ చేయడం అనేది చాలా గర్వకారణం. బీజేపీ భారత్ మాతాకి జై, జై భారత్ మాతా.
మన NPKunta మండలంలో చాలా కమిటీలు చాలా ఇబ్బందులతో చాలా కష్టంతో కూడా ఆయన ఎన్నో ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా వేసి ప్రతి ఒక్కటి కూడా ఆయన చాలా చక్కగా చేసినారు. రామన్న గారు పిలుస్తానే వచ్చినారు. అతను ఏ పొద్దు కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా బీజేపీ కార్యకర్తలు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఆయన ముందుగా ఉంటారని కూడా తెలియజేస్తున్నారు. బీజేపీ పార్టీ తరపు నుంచి ఈ పొద్దు 45వ సంవత్సరం జెండా ఆవిష్కరణ చేసుకుంటున్నాం. ఇక్కడ మైనార్టీకి ఎంతో బీజేపీ చేసింది. ఎంతో మంది మన ఘర్ ఘర్ నల్, మన రేషన్ కావచ్చు, ఒకటి కూడా వస్తున్నాయి. అవి జనాలలో సరిగ్గా పోవడం లేదు. ఒకటి కూడా తెలుస్తుంది. ఎందుకంటే మంచి ఎప్పుడు చెడుగానే కనపడతారు కాబట్టి తినే కొద్దీ వ్యాపారం కూడా తీగా వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నుంచే వస్తుంది. ఇవన్నీ ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. NPKunta మండలం బీజేపీ మండల అధ్యక్షునిగా ఈ పొద్దు సీనియర్ నాయకులు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరు కూడా 5 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇక్కడ ఆల్మోస్ట్ సీనియర్ నాయకులు గురువురెడ్డి కావచ్చు, మోహన్ రెడ్డి కావచ్చు, జయరాములు కావచ్చు, రామ్మోహన్ కావచ్చు, మరకందిని రమ్మన్న కేబీఆర్ కావచ్చు, చాంద్ బాషా కావచ్చు, తాజుద్దీన్ కావచ్చు, తర్వాత మన మరకందిని నుంచి రాఘవరెడ్డి అన్న కూడా ధన్యవాదములు. తర్వాత మన బనియాన్చెరువు నుంచి చలపన్న కూడా వచ్చినారండి. నెక్స్ట్ మన మోహన్ రెడ్డి అన్న, గురురెడ్డి అన్న రెండు మాటలు మాట్లాడతారు. తర్వాత జయరామ్ అన్న కూడా.
నమస్కారం. నేడు భారతీయ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాము. మరి రాబో రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు విస్తరించాలని కోరుకుంటున్నాను. తర్వాత ముఖ్యంగా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ ప్రజల్లోకి బాగా చొచ్చుకుపోతూ ఉంది. తర్వాత పిఎంఏవై హౌసింగ్, బేటీ బచావో బేటీ పడావో, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన, ఉజ్వల యోజన, ఇవన్నీ కూడా ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళాలి. జై హింద్.
భారత్ మాతాకి. నేడు ఏప్రిల్ 6వ తేదీన భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభ సందర్భంగా నంబులపూలకుంట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు సోదరులు షేక్ బాబ్జాన్ గారి ఆధ్వర్యంలో నేడు మండలంలో ఉన్నటువంటి మా పార్టీ కుటుంబ సభ్యులందరూ ఈరోజు ఇక్కడ బస్టాండ్ సమీపంలోనే జెండాను ఆవిష్కరించి ఇంత గొప్పగా చేస్తున్నటువంటి కార్యక్రమానికి సోదరులు కసెట్టి రామ్మోహన్ గారు, రాఘవరెడ్డి గారు, గురురెడ్డి గారు, చానన్న గారు, తర్వాత మిగతా సోదరులందరూ ఇక్కడికి ఇచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నేడు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ.